Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
అందరూ చెప్పండి. బుద్ధి బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్. సద్గురువుల కటాక్షంతో సంపూర్ణంగా పరమాత్మ సంకల్పంతో ఏర్పాటు చేసుకున్నటువంటి సంపూర్ణ హనుమద్వైభవంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మహాత్ములు ఎవరైనా మన దగ్గరకు వస్తే వాళ్ళని పొగుడుతారు ముందు. పొగడ్డం అంటే వాడిని పైకి తీసుకొద్దామని. ఈ పొగడ్డంలోనే వాడిని పరీక్షించడం కూడా ఉంటుంది. ఎవరన్నా వచ్చారంటే నాయనా నువ్వు చాలా గొప్పవాడు అని పొగిడావంటే అర్థం ఏంటి? వాడు వినయంతో పైకి రావాలని. వాడు అహంకరించాడా ఒక్క తొక్కు తొక్కుతారు నెత్తి మీద. శ్రీకృష్ణ పరమాత్మ సాధారణంగా అహంకరించిన వాళ్ళందరి నెత్తి మీద ఎప్పుడొకప్పుడు దెబ్బ కొడుతూనే ఉన్నాడు. ఇప్పుడు అమ్మవారు కూడా అలాగే అగ్నిహోత్రుణ్ణి ముందు పొగిడింది, నువ్వు చాలా గొప్పవాడివి, ఈ రుద్రవీర్యాన్ని భరించగలవు అన్నది. పాపం ఆయన నేను ఎంతో తేలిగ్గా భరించగలను అనుకున్నాడు. అనుకోగానే ఆయన చేతిలో పెట్టగానే తట్టుకోలేక గిజగిజలాడిపోయి, అమ్మా నేను తట్టుకోలేను, చచ్చిపోతున్నాను తల్లోయ్, మరణిస్తానేమో, కరుణించు గౌరీ అన్నాడు. ఆవిడ చిరునవ్వు నవ్వి, మూడు రోజుల వరకు ఈ వేడిని భరించు, నువ్వు మూడో రోజున దీనిని వాయుదేవుడికి ఇచ్చేయి అన్నది. ఇది పక్క నుంచి వింటున్నాడు వాయుదేవుడు. అగ్నిహోత్రుడు ఎందుకు ఈ తేజస్సుని భరించలేకపోయాడో ఆయనకు అర్థమైపోయింది, కేవలం అహంకారం వల్ల. అందుకని వెంటనే, పరమేశ్వరి జగన్మాత, మూడు రోజుల తర్వాత నాకు ఇస్తానంటున్నావు, అతనికంటే నేను అర్భకుణ్ణేమో, నేను భరించగలనా లేదా, నన్ను రక్షించు బాబు అని ప్రార్థించాడు. వెంటనే ఈశ్వరుడు, నాయనా నువ్వు నా స్వరూపానివి, వాయువుకి శివుడికి తేడాలేసుమా, శివుడు వాయువు ఇద్దరు ఒకటే రూపం, పంచభూతాల్లో ఒక భూతంగా వచ్చిన వాయువు కూడా సంపూర్ణమైన శివస్వరూపం. అందుకే ఎప్పుడు కూడా శివపురాణం అన్నా వాయుపురాణం అన్నా అర్థం ఒకటే. అందువల్ల నువ్వు నా స్వరూపుడివి. ఇప్పుడు వినయంగా ప్రార్థించావు కదా, కాబట్టి రుద్రవీర్యమును భరించగలిగే శక్తి నీకు ప్రసాదిస్తుంది అమ్మా అన్నాడు ఆయన. ఈయన తథాస్తు అన్నాడు. అతి కష్టం మీద అగ్నిహోత్రుడు మూడు రోజులు భరించాడు ఈ తేజస్సుని. ఈ మూడు రోజులు అనుక్షణం ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూనే ఉన్నాడు. ఆ మూడు రోజులు యజ్ఞములు జరిగితే యజ్ఞాల్లో ద్రవ్యం సేకరించలేకపోయాడు, పాపం కృషించిపోయాడు. యజ్ఞంలో వేసిన ద్రవ్యం దేవతలకి ఇవ్వడానికి కూడా ఓపిక లేకపోయిందిట, అంత అమోఘము ఆ రేతస్సు అంటే. మూడో రోజు అర్ధరాత్రి వేళ వాయుదేవుడికి ఇచ్చాడు. సమీర సన్నిధికి సమ్మోదంబునందార్చినన్. అమ్మయ్య ఇహ నా వల్ల కాదురా బాబు అనుకుని ఈ గొడవ వదిలిపోతోందని సంతోషపడుతూ దానిని వాయుదేవుడికి ఇచ్చేశాడు. వాయుదేవుడు అత్యంత వినయంతో దాన్ని పుచ్చుకున్నాడు. చెప్పాగా ముందు వినయం కావాలి, భక్తితో ఓం నమశివాయ అనుకుని దాన్ని స్వీకరించాడు.
దానిని ఆయన ఒక వెయ్యి సంవత్సరాలు తన దగ్గరే అట్టే పెట్టుకున్నాడు. కాలం రావాలిగా దేనికైనా. ఆ రుద్రవీర్యాన్ని ఆయన భరించాడు. ఈలోపు ఒక రోజున బ్రహ్మదేవుడు కించిత్తు ధ్యానం పూర్తి చేసుకుని సరస్వతీదేవికే చూశాడు. వెంటనే సరస్వతీదేవి పకపకా నవ్వింది. ఏం సరస్వతి నవ్వావు అన్నాడు ఆయన. ఏం చెప్పమంటారండి, చదువుకోవడం వేరు, చదివిన చదువుని భూలోకానికి అందించడం వేరు. నాకు మీ సృష్టిలో ఏదో ఒక లోపం కనబడుతూనే ఉంది. మంచి అందంగా ఉంటుంది ఒక స్త్రీ, ఎందుకు పనికిరాని ఒక మహిషం వంటి వాణ్ణి, అంటే ఒక ముక్కలో చెప్పాలంటే దున్నపోతు లాంటి వాడిని వాడికి అంటగడతావు. బంగారంలా ఉన్న స్త్రీకి ఇటువంటి దౌర్భాగ్య భర్త. లేదా భర్త గారు చాలా అందంగా ఉంటారు, భార్యామణి ఎందుకు పనికిరాని వికట స్త్రీ అవుతుంది. భర్తకి పూజలంటే ఇష్టం, భార్య ఎర్రజెండా పట్టుకు తిరుగుతుంది. భార్యామణికి నిత్యం పురాణాలు వినాలంటే ఇష్టం, కానీ భర్త గారు వద్దు, Sampoorna Hanumad Vaibhavam లేదు ఏం లేదు ఇంట్లో కూర్చో అనేవాడు తగులుడుతూ ఉంటాడు. భార్యాభర్తలిద్దరూ ఐకమత్యంతో ఉండి మంచి కార్యాలు చేస్తే ఇంట్లో ఏ నీచుడో క్షుద్రుడో అయిన కుమారుడు పుడుతూ ఉంటాడు. ఒక్కొక్కడు బాగా చదువుకుని పాండిత్యంతో ఉంటాడు, కానీ వాడి పాండిత్యం రాణించదు. ఒక్కొక్కడికి ఏమీ రాదు, హఠాత్తుగా విజృంభించి పురాణాదులతో జగత్ప్రసిద్ధి పొందుతూ ఉంటాడు. శాస్త్రం తెలుసున్నవాడొకడు, తెలియని వాడొకడు, సంపదలు ఉన్నవాడొకడు, లేనివాడొకడు. ఈ రకంగా నీ సృష్టిలో ఏదో ఒక లోపం కనబడుతూనే ఉన్నది. ఈ మాట అన్నది బయటివాడైతే పర్వాలా, పక్కన సరస్వతి భార్య అంది. శాస్త్ర ప్రమాణం ఇలా చెయ్యని నువ్వు చెప్పావు, కానీ నీ శాస్త్రాన్ని పాటించేవాడు ఒక్కడు కనపడ్డు. శాస్త్రం చాలా గొప్పదండోయ్, అనుక్షణం వాటిని పరిశీలించి తీరవలసిందే. అయినా అప్పుడప్పుడు కొంతమంది ఋషులు మాకు శాస్త్రం ఏమిటి మేమే ప్రమాణం అనుకుంటారు. అలాంటి ప్రమాణమును తిరస్కరించే ఋషులు నీకు అనుయాయులవుతున్నారు. దానితో మహాత్ముడైన వేదవ్యాసుల వంటి వారికి రావలసిన గుర్తింపు రావడం లేదు. కాబట్టి నీ సృష్టి మొత్తం మీద లోపమే కదా అనగానే ఆయన చిరునవ్వు నవ్వి, వెర్రిదానా, అది సృష్టిలో కాదు లోపం, చూసే దృష్టిలో. మనిషి శరీరం అందంగా ఉంటేనే వాడు అందంగా ఉన్నట్ట, మనస్సు అన్నిటికంటే ముఖ్యం. ఒక్కొక్క నల్లగా ఉంటాడు, కానీ వాడి మనస్సు ఎంతో పవిత్రంగా ఉంటుంది. ఒక్కొక్కడు చూడటానికి చాలా అందంగా ఉంటాడు, పరమ క్రూరుడై ఉంటాడు వాడు. కాబట్టి రూపమునకు మనస్సునకి సంబంధం లేదు. భౌతిక దృష్టిలో శరీర సౌందర్యం మాత్రమే కనపడుతుంది, సంపదలే కనపడతాయి. కానీ ఆధ్యాత్మిక దృష్టిలో ఈ రూపానికి విలువనివ్వం. అష్టావక్రుడి వంటి వాడిలో ఉన్న జ్ఞానానికే ప్రాధాన్యం ఉన్నది. అయినా నువ్వు కాసేపు ఇలా అన్నావు, నువ్వు చెబుతున్నట్లే నేను శాస్త్రాలు లోకశ్రేయస్సు కోసం ఇచ్చాను. ఇస్తే మాత్రం భూమి మీద పుట్టగానే రజోగుణము తమోగుణం అనే రెండు గుణములు సత్వగుణాన్ని కప్పేస్తాయి. అందువల్ల ఎవడికి వాడు నేను చెప్పిందే అనుభవించాలి, దాని ప్రకారమే జరగాలి అనుకుంటాడు.
ఇది గుర్తుపెట్టుకోండి. శాస్త్రము ఎందుకుని కాదంటున్నారు అంటే భూమి మీద రజోగుణం తమోగుణం అనే రెండు గుణములు బాగా కప్పేస్తాయి మానవుల్ని. అప్పుడు వాడికి ఇక శాస్త్రం కూడా ఉండదట. పుస్తకంలో ఏమని చెప్పారు? ఉదాహరణకి ఎవరైనా ఇంట్లో చచ్చిపోతే ఆడపిల్లకి ఏడాదిలోపు పెళ్లి చేయండి అని చెప్పారు. మగపిల్లలకి చెయ్యొద్దు ఏడాది దాటకుండా, ఎందుకంటే మగపిల్లవాడికి ఏటి సూతకం ఉంటుంది కనుక. ఓ తల్లో తండ్రో చచ్చిపోయాడు అనుకుందాం, అప్పుడు ఆ తల్లిదండ్రుల యొక్క కూతురికి సంవత్సరం లోపు పెళ్లి చేస్తే సకల శుభాలు కలుగుతాయి. బృహస్పతి స్వయంగా చెప్పిన శాస్త్రం ఇది. అలాగే ఒక ఇంట్లో శవం వెళ్ళిపోయింది అనుకుందాం, ఇంట్లోనే చచ్చిపోయారు అనుకుందాం, అప్పుడు ఆ ఇంట్లో సంవత్సరం లోపు ఏదో శుభకార్యం చేయాలి. అందుకే ఆ ఇంట్లో ఆడపిల్లలకి ఎవరికైనా గర్భం ఉంటే ఇంట్లోనే సీమంతం చెయ్యండి, లేదా ఇంట్లో ఏడాదిలోపు ఉపనయనం చెయ్యండి, లేదా ఇంట్లోనే ఒక కళ్యాణం లాంటిది చెయ్యండి, లేదా ఏదైనా ఒక యజ్ఞం చెయ్యండి. ఏది ఆడపిల్లలకి, మళ్ళీ మగపిల్లలకి చేయకూడదు. ఇలాంటివి చేస్తే శుభము అని చెప్పారు. వీటిని అజ్ఞానంలో పడిపోయి అదిగా ఎవరో ఇంట్లో చచ్చిపోయారట, ఇంట్లో సీమంతం చేయకూడదట, అసలు పూజే చేయకూడదట ఏడాది పాటు, వీడు అన్నం మాత్రం తినచ్చు, అక్కడ మాత్రం మినహాయింపు ఉండదు, శుభ్రంగా పిండి వంటలతో తింటాడు. దీపారాధన చేయకూడదని ఒకడు, అసలు ఆలయానికే వెళ్ళకూడదని ఒకడు, ఎవడికి తోచింది వాడు చెప్పేయటం వల్లే ఈ సృష్టి ఇలా నశించిపోతున్నది. అక్కడ శాస్త్రంలో లోపం లేదు, శాస్త్రమును అర్థం చేసుకోలేని రజోగుణ తమోగుణ ప్రధానుల వల్ల పాండిత్యహీనాహ, కలియుగంలో ఎక్కువగా పాండిత్యహీనులు తయారవుతారు, దానివల్ల ప్రమాదము సుమా. ఇప్పుడు ఇంతకీ నీకేం కావాలి, ఎంత వాదోపవాదం చేశావు కదా అన్నాడు సరస్వతితో. ఒక అపూర్వ సౌందర్యవతిని లోపం లేని దానిని సృష్టించండి. ఆ అపూర్వ సౌందర్యవతికి అంతటి అపూర్వ సుందరుడైన మనోహరాకారుడైన వ్యక్తిని ఇచ్చి పెళ్లి చెయ్యండి అంది. సరే నీకోసమే అలా చేస్తాను అని ఈయన ఏం చేశాడు, వెంటనే మహాతపస్సుతోటి ఒక క్షణకాలం యోగముద్రలోకి వెళ్ళిపోయి వెంటనే అష్టముద్రలు వేసి ఒక సుందరిని సృష్టించాడు. ఏమి సౌందర్యం! బంగారమే ఆవిడ శరీరపు వర్ణం, ముక్కు, కళ్ళు, చెవులు, నాలుక, చర్మం, ఏ అవయవం ఎక్కడ ఉండాలని బృహస్పతి వంటి వారు సాముద్రిక శాస్త్రంలో చెప్పారో అలా ఉన్నది. సాముద్రిక శాస్త్ర ప్రకారం అవయవాలన్నీ తీర్చిదిద్దబడి ఉన్నాయి. ఆ అపూర్వ సౌందర్యవతిని చూచి ఈవిడని ఎవ్వరూ కూడా భూమిని దున్నినట్టుగా దున్నలేరు, అంటే ఈ సౌందర్యమును భ్రష్టం చెయ్యలేరు, అందువల్ల ఈవిడికి అహల్య అని పేరు పెడుతున్నాను అన్నాడు ఆయన. హల్య అంటే నాగలితో దున్నదగినది, అనగా ఆ సౌందర్యమును దాటి వెళ్ళగలిగేది అని అర్థం. అహల్య ఆ సౌందర్యమును దాటి వెళ్ళేది మరొకటి లేదు, వంక పెట్టడానికి వీలు లేని అపూర్వ లావణ్యవతి. సరిగ్గా ఆ సమయానికి అక్కడికి వచ్చాడు నారద మహర్షి.
నాన్నగారు, మీ తపశ్శక్తి అంతా వినియోగించి ఒక అపూర్వ సోదరుని సృష్టించారు నా కోసం, బాగానే ఉన్నది. ఈ సుందరీమణికి భర్త ఎవరు అది కూడా చెప్పండి, మా అమ్మ కోరిక అది, ఒక మంచి భర్త కూడా రావాలి కదా అనగానే ఆయన చిరునవ్వు నవ్వాడు. సరిగ్గా సమయానికి ఇంద్రుడు కూడా వచ్చాడు, దేవతలు వచ్చారు, మహాత్ములు వచ్చారు, ప్రమదగణాలు వచ్చారు, రక్షోభూత ప్రేతాదులు వచ్చారు. ఎవరికి వాళ్ళే ఈ సుందరిని నాకే ఇమ్మంటే నాకే ఇమ్మని బ్రహ్మను అడిగారు. ఇప్పుడు బ్రహ్మగారికి పెద్ద తంట వచ్చింది. అందరూ ఒకేసారి ఒకే స్త్రీని కోరుకుంటే ఇవ్వడం ఎలాగా? అందుకని బాగా ఆలోచించి ఆయన భూమండలము చుట్టూ ఏక దివసంలో ముమ్మారు ప్రదక్షిణ చేసి ఎవరు వస్తారో వారికి ఈ కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. ఒక్క రోజులో భూమి చుట్టూ ముమ్మారు, ఒకసారి కాదు మూడు సార్లు తిరగాలి. గుళ్ళోకి వచ్చి మూడు సార్లు ప్రదక్షిణ చేయకుండా బయట దండం పెట్టుకుపోతున్నారు కొంతమంది ఓపిక లేక. అటువంటిది భూమి చుట్టూ మూడు మార్లు. వెంటనే ఇంద్రుడు, మిగతా వాళ్ళు ఎలా ఉన్నా నేను మహావేగంగా వెళ్ళిపోతాను, ఇప్పుడే నా దగ్గర ఉచ్చైశ్రవం అనే గుర్రం ఉంది, ఈ గుర్రం చాలా వేగంగా వెడుతుంది, మూడు సార్లు తిరిగి వస్తాను, బ్రహ్మదేవ నేను వచ్చేదాకా మాత్రం తొందరపడి పెళ్లి చేయకే, నేనే ముందు వస్తాను, నాకే పిల్లనియ్యి అంటే బ్రహ్మ అలాగే నువ్వు ముందొస్తే నీకు ఇస్తానులే అన్నాడు. ఇటువంటి అపూర్వ సౌందర్యవతి ఇంద్రుడికి దక్కకూడదు, ఎందుకంటే ఇంద్రుడికి కొన్ని దుర్బుద్ధులున్నాయి. నారదుడికి ఈ విషయం తెలుసు. అందుకని వెంటనే నారదుడు ఏం చేశాడు, ఇంద్రుడు నా సోదరీమణికి భర్త అవ్వడమా, ఇంతకంటే అపూర్వ సుందరుడు మరొకడు రావాలనుకున్నాడు. ఆ సమయంలో భూలోకంలో మిథిలా నగరానికి కొంత దూరంలో ఒక ఆశ్రమం కట్టుకుని ఒక మహానుభావుడు కఠోర తపస్సు చేస్తున్నాడు. ఆయన గౌతమ మహర్షి. నిత్యం గాయత్రీ జపం చేసే ఉత్తమోత్తముడైన గాయత్రీ మంత్రంలో సకల స్వరూపాలు ఉన్నాయి. గాయత్రీ మంత్రం బాగా చేసిన వాడికంటే సుందరుడు కాని, జ్ఞాని కాని, తపశ్శక్తి కలిగిన వాడు కాని, మహాత్ముడు కాని, మహిమ కలిగిన వాడు కాని మరొకడు లేడు. వెంటనే గౌతముడి దగ్గరికి వెళ్ళాడు. చాలామందికి తెలియక గౌతముడిని వృద్ధుడు అంటారు. వృద్ధుడు అనే పదం ఏం లేదు అక్కడ, జ్ఞానవృద్ధుడు ఆయన. ఆయన ఎంత అందంగా ఉంటాడో దేవీ భాగవతం వర్ణించింది. అసలు ఆయన్ని చూస్తే రంభాదులు కూడా వరిస్తారట. కొంతమందికి గడ్డం ఉంటుంది, జుట్టు పెంచుకుంటారు, పైనేమో రుద్రాక్షలు ధరిస్తారు, విభూతి రేఖలు పెట్టుకుంటారు, అయినా అందంగా ఉంటారు నాకు మళ్ళీ. మరి కొంతమంది ఎన్ని రకాల అలంకారాలు చేసుకున్నా అదేమిటో ఆ సౌందర్యం ఉండదు. గౌతముడు అపూర్వ సౌందర్యంతో ఉండేవాడని, తపస్శాలి అని ఆయన్ని గురించి అనేక పురాణాలు వర్ణించాయి, ఒకటని కాదు. ఆ మహాత్ముడి దగ్గరికి పరుగు పరుగులు వెళ్ళాడు ఈయన. గౌతమ మహర్షి నారదుడికి వినయంగా నమస్కారం చేశాడు. మహాత్మా హఠాత్తుగా వచ్చారేమిటి అనగా, నీకు ఒక కళ్యాణ యోగం దాపురించింది, మారు మాట్లాడకుండా నాకు కూడా రా అన్నట్ట. కళ్యాణ యోగం అంటే శుభకాలము అని అర్థం. అందుకని ఏదో శుభం వచ్చిందేమో నారదుడు రమ్మన్నాడు కదా అని వెంట వచ్చేట ఆయన. ఇద్దరు వస్తున్నారు. దారిలో ఓ నల్ల ఆవు అప్పుడే ప్రసవిస్తోంది, కపిల గోవు. గోవులలో కపిల వరిష్టం. మహాభారతంలో శాంతి పర్వంలో అద్భుతంగా చెప్పాడు భీష్ముడు గోవుల మహిమ. అందులో గోవుల్లో కూడా మళ్ళీ కపిల గోవు ఇంకంతా ఇంత కాదు, గోవులలో కపిల వరిష్టంబు అని వచనంలో తిక్కన గారు కూడా రాశారు.
తెల్లావు కంటే నల్లావు చాలా గొప్పది. పూర్వకాలంలో ఓసారి గోవులన్నీ హిమాలయ పర్వతంలో మేతకి వెళ్ళాయి. ఆ సమయంలో శివుడు కళ్ళు మూసుకుని తపస్సు చేస్తున్నాడు. ఆవులు కొన్ని అటు ఇటు తిరుగుతుంటే దూడల దగ్గరకు వచ్చి పాలు తాగడం మొదలెట్టాయి. ఈ పాలు తాగుతున్నప్పుడు దూడలు పొదుగు దగ్గరికి వెళ్ళి ఇలా ఊపుతాయిగా గట్టిగా పొడుస్తూ ఉంటాయి. ఆ పొడుస్తున్నప్పుడు పాలల్లో కొంత నురగ వెళ్ళి శివుడి నెత్తి మీద పడింది. ఈ నురగ నెత్తి మీద పడగానే మౌళి మీద శివుడికి ధ్యానభంగం అయ్యింది. కళ్ళు విప్పాడు, పళ్ళు పటపట కొరికాడు. ఎందుకని? ఆవు దూడలు పాలు తాగుతున్నాయి, అవి ఎంగిలి పాలు. ఆ ఎంగిలి పాలు వెళ్ళి శివుడి నెత్తి మీద పడ్డాయి. నా నెత్తి మీద ఎంగిలి పాలు పోస్తారా అని శివుడు ఒక్కసారి కోపంతో మూడవ కన్ను తెరిచాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.